మనం ఈరోజు కొబ్బరి లడ్డు చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలి అనేది ఫస్ట్ కొబ్బరి తురుము తీసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి. తర్వాత నువ్వులు కొంచెము, తర్వాత బెల్లం. ఇప్పుడు బాణీలో నువ్వులు ఎంచుకోవాలి. కొద్దిగా ఎంచుకోవాలండి. వేగినాయి, ఇప్పుడు తీసేసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. తురిమిన బెల్లం వేసు బెల్లం వేసుకోవాలి. ఇది కరిగించుకోవాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. పాకం చేసుకొని పాకం లాగా లో ఫ్లేమ్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చిటికెటంతా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పాకం ఉంది కదా, దీంట్లో తురిమిన కొబ్బరి వేసుకోవాలి. దీనికి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. రెండు నిమిషాల కొబ్బరి లడ్డు రెడీ. ఇప్పుడు చిన్న చిన్న లడ్డు చేసుకోవాలండి. మనకి ఎట్లా నచ్చితే అలా చేసుకోవాలి. నెయ్యి ఉంటే చుట్టుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి లడ్డు రెడీ. రెండు నిమిషాల్లో కొబ్బరి లడ్డు రెడీ. చాలా సింపుల్ అండి ఇది, ఏం లేదు. కొబ్బరి తురుము చేసుకోవాలి, బెల్లం తురుమేసుకోవాలి, పాకం వేసుకుంటే కొబ్బరి లడ్డు రెడీ.